కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అల్లూరు అల్లుడుకు అపూర్వ స్వాగతం పలికిన నార్త్ మోపూరు ప్రజలు. జన ప్రభంజనంతో కొనసాగుతున్న ఎన్నికల ప్రచారం. ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న టీడీపీ బీదా బ్రదర్స్ ఆధ్వర్యంలో నార్త్ మోపూరు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న కావ్య కృష్ణారెడ్డి. ఎన్డీఏ కూటమి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి ఘనస్వాగతం పలుకుతున్న అల్లూరు మండలం నార్త్ మోపూరు ప్రజలు. భారీగా తరలివచ్చి విజయం చేకూరుస్తామని కావ్య కృష్ణారెడ్డికి తెలిపిన ప్రజలు. కావలి నియోజకవర్గంలో ప్రతి చోట ఘనస్వాగతం పలుకుతున్న ప్రజలు. అభివృద్ధి చేయగల నాయకుడు వచ్చాడంటూ ఆశీర్వదిస్తున్న ప్రజలు. నా వ్యాపారాలు వదిలి సేవ చేయడానికి వచ్చాను, దోచుకోవడానికి కాదు అంటూ ప్రజలకు తెలియజేస్తున్న కావ్య. పూలవర్షం కురిపిస్తూ తెలుగు తమ్ముళ్లు సందడి చేశారు. ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా పలకరిస్తూ, కరపత్రాలు పంచుతూ, సమస్యలు తెలుసుకుంటూ, ప్రచారం నిర్వహిస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్న కావ్య కృష్ణారెడ్డి. భారీగా విచ్చేసిన ప్రజలతో ఇందుపూరు రోడ్లు కిక్కిరిశాయి.
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతెగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గానీ ఎనలేని వేదనలు. కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, చాలా కష్టాల పట్టణమే చేశారు. కాలువలు, కుంటలు, చెరువులు కదిపి నింపేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే! ఉరి ఉరిమి బుగ్గన.
మంచికి మారు పేరు తలవంచని వీరుడు, తూర్పు విరిగి పడిన కొరకని వాడు, సేవకు సైనికుడు, అలుపెరుగ తగించే భాస్కరుడై బయలెల్లాడు. ధన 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 దరువుల మోత, జనం జనం ప్రభంజనం, కృష్ణారెడ్డన్న వెంట. భళ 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 మన కావలి బిడ్డ, ఎత్తినాడు చూడు పసుపు జెండా. కృష్ణారెడ్డన్న వెంట భళ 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 మన కావలి బిడ్డ ఎత్తినాడు చూడు పసుపు జెండా.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.